నమస్తే, welcome to Dhanunjaya Pobbala YouTube channel. Hi friends, బత్తాయి రైతులకి ఈ సమయంలో ప్రతి ఒక్కరి ఆలోచన వచ్చేసి సీనికాయలు టన్ను ఎలా పలుకుతుంది అనేది అందరి మదిలోనూ ఇప్పుడు ఒక ఆలోచన అనేది ఉంటుంది. అందుకు తగ్గట్టుగా మన ఛానల్లో వీడియోలు చేయాలని అనుకుంటున్నాను. అయితే ఈ సమాచారం కూడా అనంతపూర్ చీనీకాయల మార్కెట్కి సంబంధించింది మాత్రమే. బెంగళూరు, ఢిల్లీ ఇలా వేరే చోట్ల అయితే ఇంకా తెలియటం లేదు మనకి కూడా సరిగ్గా. ఈ వీడియోలో చెప్పిన సమాచారం అంతా కూడా నాకు తెలిసింది మాత్రమే. ఖచ్చితంగా అయితే నాకు కూడా కొద్దిగా తెలియదు. అంటే అప్రాక్సిమేట్గా తెలుసు కాబట్టి వీడియో చేస్తున్నాను. ఎందుకంటే కొంతమంది ఫోన్లో చేసినప్పుడు అడుగుతున్నారు టన్ను టన్ను కాయలు ఎట్లా పడుతున్నాయని. ఒకరైతే మెసేజ్ కూడా పెట్టారంటే కామెంటు. అందుకని వీడియోలు చేయాలని అనుకుంటున్నాను. ఇక వీడియోలోకి వెళ్దాం. ఈరోజు అనంతపురం మార్కెట్కి నాలుగు వందల యాభై టన్నుల దాకా రావడం అయితే జరిగిందట. అందులో కలర్ కాయలు వచ్చేసి పదహారు వేల నుంచి పంతొమ్మిది వేల వరకు ధర పలికింది. అలాగే పచ్చికాయ వచ్చేసి పద్దెనిమిది వేల నుంచి ఇరవై నాలుగు వేల వరకు పలకడం జరిగింది. ఇక రేపు ఎంత పోతుందనే తెలియదు. అయితే రేట్ అయితే కొంత పెరగడం అయితే జరుగుతుందని నాకు అనిపిస్తుంది. వ్యాపారస్తులు తోటల దగ్గర ఒక రకమైతే కోస్తుంటారు, అంటే మార్కెట్లో కన్నా కూడా అధిక ధర పెడుతుంటారు. మ్యాక్సిమం ఒక పదివేలు ఐదు వేలు డిఫరెన్స్ ఉండొచ్చు. కాయని బట్టి కూడా కోస్తూ ఉంటారు. వాటిని మనం లెక్కలేకి తీసుకోలేము వీడియోలో పొందుపరచడానికి. మీలో ఇంకా ఎంతమంది సీనాకాయల గురించి అంటే రేటు గురించి తెలుసుకోవాలి అనుకుంటున్నారో కిందైతే కామెంట్ చేయండి. Thank you for watching. జై హింద్.